Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడైతే కార్తీక మాసం అనేది నడుస్తూ ఉంది కదా. అయితే మేము కార్తీక సోమవారం అంటే ఇప్పుడైతే మూడో సోమవారం కంప్లీట్ అయ్యింది కదా. ఈ మూడో సోమవారం రోజు మేము హనుమాన్ టెంపుల్లో శివుడి విగ్రహం అయితే ఇలా ఉంటుంది. దాని దగ్గరికి వెళ్ళి చక్కగా ముప్పై మూడు పిండి జ్యోతులు అనేది వెలిగించుకున్నాము. ఈ జ్యోతులు అనేది కొంతమంది ప్రతి సోమవారం వెలిగించుకుంటూ ఉంటారు, కొంతమంది ఒక వారం వెలిగించుకుంటూ ఉంటారు. కానీ ఖచ్చితంగా కార్తీక మాసంలో ఒక సోమవారం రోజు ఈవినింగ్ టైంలో శివాలయంలో ఈ విధంగా పిండి జ్యోతులు అనేది వెలిగించుకోవాలి. నాకైతే ఫస్ట్ రెండు వారాలు వీలు కాలేదు, అందుకని చెప్పేసి ఈ మూడో వారం అయితే ఈవినింగ్ టైంలో ఫైవ్ థర్టీకి ఆ విధంగా వచ్చేసి శివుడికి చక్కగా పూజ చేసుకొని జ్యోతులు వెలిగించుకొని ఇంటికి వెళ్ళేసరికి దాదాపు ఎయిట్ థర్టీ నైన్ వరకు అయ్యింది. నేనైతే మధ్యాహ్నం టైంలో ఈ విధంగా పిండి జ్యోతులు అనేది ప్రిపేర్ చేసుకున్నాను. గోధుమ పిండిని తడిపి ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసేసి జ్యోతులకు కొంచెం సైడ్లు డిజైన్ వచ్చే విధంగా చేసుకున్నాను. ఇవన్నీ ఎలా చేయాలి, జ్యోతులను ఎలా వెలిగించుకోవాలి, పువ్వొత్తులు ఎలా చేయాలనేది ప్రతి ఒక్కటి నా ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. ఎందుకంటే ఇంకొక సోమవారం అనేది మనకి వస్తుంది కార్తీక మాసంలో. ఎవరైనా వెలిగించుకోలేకుండా ఉన్న వాళ్ళు కూడా ఈ లాస్ట్ సోమవారం శివాలయానికి వెళ్ళి వెలిగించుకోవచ్చు. ఒకవేళ ఇన్ని జ్యోతులు చేసుకోవటం వెలిగించుకోవటం మా వల్ల కాదు, మేము చేసుకోలేము అనుకునే వాళ్ళు ఇదే విధంగా కొంచెం పెద్ద సైజులో చేసేసుకొని అందులో ముప్పై మూడు వత్తుల్ని ఒకే చోట పెట్టేసి అలాగైనా ముప్పై మూడు జ్యోతులతో ఒకే జ్యోతిని వెలిగించుకోవచ్చు. ఆ ముప్పై మూడు జ్యోతులు చేసే విధానం, వెలిగించే విధానం కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడైతే నువ్వుల నూనెను చక్కగా ఒక బౌల్లో పోసేసి వత్తులు వేసి నూనెను వేసి చక్కగా తడిపేసిన తర్వాత ఒక్కొక్క వత్తిని తీసుకొని దీంట్లో అయితే పెట్టేశాను. దీనికి పసుపు కుంకుమ బొట్లు అనేది మనం ముందుగానే పెట్టేసుకోవాలి. ఇలా మనం టెంపుల్కి వెళ్ళే కంటే ఒక వన్ అవర్ ముందు ఆ విధంగా చేసి పెట్టుకున్నట్టయితే మనం వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా ఈజీగా వెళ్ళిపోవచ్చు. అయితే టెంపుల్ కోసం అని చెప్పేసి పంచామృతం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం అయితే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అన్నిటినీ మిక్స్ చేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నాను. ఇలా ముందుగా నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత పంచామృతంతో అభిషేకం చేసి మళ్ళీ నీళ్ళతో చేసుకోవాలి. కొంచెం పంచామృతంను ఒక బాటిల్లో వేసి పెట్టుకున్నాను. ఈ చిన్న బౌల్లో ఉన్న పంచామృతం అనేది ఇంట్లో చేసుకునే పూజ కోసం ఉపయోగిద్దామని చెప్పేసి దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే ఆల్రెడీ అభిషేకం కంప్లీట్ అయ్యింది, దాన్ని పిక్ అనేది మిస్ అయిపోయింది. అయితే చక్కగా మేమైతే విగ్రహాన్ని కడిగి తర్వాత పువ్వులు అవి అన్నీ ఉంటే ఉంటాయి కదా, వాటన్నింటినీ తీసేసి పంచామృతంతో చక్కగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్ళతో కడిగిన తర్వాత విభూతి అయితే పెడుతున్నాము. శివుడికి విభూతి పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత పక్కనున్న బసవన్నకు కూడా విభూతి అయితే పెడుతున్నాను. ఇలా విభూతి పెట్టిన తర్వాత మూడు మూడు లైన్స్ గంధం అనేది పెట్టేసి ఆ గంధం పైన కుంకుమ అనేది పెట్టాను. ఇలా టెంపుల్కి వచ్చేటప్పుడు ఒకలము ఇద్దరము వచ్చేదానికంటే ఒక ఐదు ఆరు మెంబర్స్ కలిసి వచ్చినట్టయితే చక్కగా మాట్లాడుకుంటూ శివుడికి సంబంధించిన శ్లోకాలు, పాటలు, పద్యాలు ఏ ఉన్నా సరే చదువుకుంటూ అభిషేకము, పూజ అనేది మనం చక్కగా కంప్లీట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న గిన్నెలో విభూతి కొంచెం పెద్ద సైజుగా ఉండే విభూతిని తీసుకొని దాంట్లో కొంచెం నీళ్లు వేసి చిక్కగా తడిపాను. అలా చిక్కగా చేయటం వల్ల మనం ఎక్కడ రాసినా కూడా అది ఆరిపోయిన తర్వాత కలర్ అనేది వైట్గా చక్కగా వస్తుంది. ఎప్పుడైనా నేను పూజ చేసేటప్పుడు, అభిషేకం చేసేటప్పుడు ఇలా విభూతిని కొంచెం పల్చగా చేసుకొని మొత్తం పెడుతూ ఉంటాను. దేవుడి కోసం నేనైతే తులసి మాలను అల్లుకొని తీసుకొచ్చాను. ఒకరు బంతిమాల, ఒకరు తులసిమాల ఆ విధంగా తీసుకొచ్చాము. ఒకరి తర్వాత ఒకరం ఒకరం బంతి పూల మాల వేసిన తర్వాత నేను తీసుకొచ్చిన తులసి మాలనైతే ఇలా అలంకరించాను. మా ఇంటి ముందరైతే తులసి దళాలు చాలా ఉంటాయి కాబట్టి అందులోకి కొన్ని దాసన్న పూల ఫ్లవర్స్ రెక్కలు అనేటివి మధ్యలో యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అల్లాను. తర్వాత విగ్రహానికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అన్ని అన్ని రకాల ఫ్లవర్స్ తీసుకొచ్చిన ఫ్లవర్స్, పత్రి దళాలు అన్నింటినీ పెట్టాము. కొబ్బరికాయలు ఒక రెండు వరకు ఫస్ట్ అభిషేకం చేసేటప్పుడు ఒక రెండు కొబ్బరికాయలు కొట్టి ఆ నీళ్లను వేసాము. తర్వాత లాస్ట్లో ఒక కొబ్బరికాయను కొట్టాము. తర్వాత పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఎవరి జ్యోతులను వాళ్ళు మేము ఎక్కడైతే జ్యోతులను పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్ అంతా నీళ్లతో అలికి వరిపిండితో ముగ్గులు వేసి పసుపు కుంకుమతో అలంకరించాము. తర్వాత ఒక షేప్ అనేది దించుకున్నాము. అంటే స్వస్తిక్ కానీ ఓం కానీ ఎవరికి నచ్చిన షేప్ వాళ్ళైతే దించుకొని అంటే ముగ్గుతో దించాము. మేము ఇంటి నుంచి తీసుకొచ్చిన పిండి జ్యోతుల్ని ఈ విధంగా ఆ లైన్కి సరిపడే విధంగా ఒక షేప్ వచ్చే విధంగా ఈ విధంగా సెట్ చేసుకున్నాము. ఇలా ముగ్గుతో అలంకరించిన తర్వాత అన్నింటినీ సెట్ చేసుకోవడం అయిన తర్వాత ఒక్కొక్క దాన్ని ఏకహారతితో అగరబత్తితో మాత్రమే వెలిగించుకున్నాము. చూడండి, మీకు చూసినట్టయితే కనబడుతుంది కదా, నేనైతే ఏకహారతి తీసుకున్నాను, వాళ్ళైతే అగరబత్తితో అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఇలా అన్ని జ్యోతులు ఒకే చోట శివుడి చుట్టుముట్టూరుగా పెట్టేసుకొని అక్కడ కూర్చుంటే మనసైతే చాలా ఆనందంగా అంటే చాలా ఆనందంగా అనిపించింది. మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాము, ఇంట్లో పనులు కానీ బయట పనులు కానీ.
అలా చేసినప్పుడు కొంచెం అలసటగా అనిపిస్తుంది. కానీ ఈ సోమవారం వచ్చిందంటే ఇంట్లో మనం ఖచ్చితంగా పూజ చేసుకుంటూ ఉంటాము. పంచామృతంతో శివుడికి అభిషేకం చేసుకొని ఇలా పిండి జ్యోతుల్ని చేసుకోవటం ఇదంతా ఎక్స్ట్రా పని. కానీ ఇలా జ్యోతుల్ని వెలిగించుకునేటప్పుడు మాత్రం ఆ ఆనందమే వేరుగా వస్తుంది. ఎంత అలసిపోయినా కూడా ఆ రోజు అసలు అలసట అనేది అనిపించదు. మళ్ళీ అదేవిధంగా ఆ రోజు ఫాస్టింగ్ ఉంటాము, అస్సలు మనం ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోము కదా. చూడండి, బసవన్న కూడా మేము విభూతి రాసాము, అప్పుడు సరిగ్గా కనబడలేదు, ఇప్పుడైతే చక్కగా వైట్గా కనబడుతుంది. శివయ్యకైతే ఈ విధంగా మూడు వందల అరవై ఐదు వస్త్రం కూడా నేను పెట్టుకున్నాను. గంధంతో చక్కగా ఓం అని దించేసి దానికి కుంకుమ బొట్లు అయితే పెట్టాను. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడో ఒకేసారి చేసుకుంటాం కానీ ఇలాంటివి ఎప్పుడూ గుర్తుండిపోతాయి. కార్తీక మాసం ఎప్పుడొస్తుంది, పిండి జ్యోతులు ఎప్పుడు పెట్టుకుంటామా అన్నట్టుగా ఉంటుంది కదా. ఇలా పిండి జ్యోతులు అనేటివి నాలుగు సెట్లలాగా పెట్టుకున్నాం మేము. ఎవరి ముందర వాళ్ళము పిండి జ్యోతులకు ఒక స్వస్తిక్ కానీ ఓం కానీ దించుకొని వాటిని మెల్లిగా నేనైతే చాలా స్లోగా వెలిగిస్తూ ఉన్నాను. అందరు వెలిగించటం అయిపోయింది, నేనైతే చాలా స్లోగా వెలిగిస్తూ ఉన్నాను. ఇలా ఇక్కడ వెలిగించటం పూర్తి కాగానే టెంపుల్లో ఉండే దేవుళ్ళ ముందట, అన్ని దేవుళ్ళ ముందట అంటే వినాయకుడు ఉంది ఇక్కడ, అలాగే పార్వతీ అమ్మవారు, అలాగే ఆంజనేయ స్వామి, తులసి కోట, అన్ని చోట్ల అక్కడక్కడ ఒక్కొక్క దీపం పెట్టేసి చక్కగా ప్రార్థించుకున్నాము. పూజంతా కంప్లీట్ అయిన తర్వాత కార్తీక మాసంలో చదివే కార్తీక పురాణంలోని ఒక అధ్యాయము అందరం కూర్చొని చక్కగా చదివేసి తర్వాత హారతి అయితే ఇచ్చాము. హారతి ఇచ్చిన తర్వాత లింగాష్టకము, బిల్వాష్టకము, శివుడికి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ కూడా అందరం కూర్చొని చక్కగా చదువుకున్నాము. ఇలా ప్రశాంతంగా ఏమీ డిస్టర్బెన్స్ లేకుండా మేము దాదాపు ఫోర్ థర్టీ ఫైవ్కి ఆ విధంగా వస్తే ఎయిట్ థర్టీ వరకు మా వర్క్ అయితే ఇక్కడే జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఎప్పుడూ చేసుకునే పని కాదు కదా. మామూలుగా అయితే ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉంటాము, అదేవిధంగా పూజ చేసుకుంటూ ఉంటాము. ఎక్కడైనా టెంపుల్కి వచ్చినా కూడా మామూలుగా ప్రదక్షిణాలు చేసి దీపారాధన చేసుకొని ఒక కొబ్బరికాయ ఆ విధంగా కొట్టేసి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఇంతింత టైం అయితే ఎప్పుడూ స్పెండ్ చేయం కదా. ఇప్పుడు అభిషేకం చేసుకొని జ్యోతులు వెలిగించుకోవటం, హారతి ఇవ్వటం, కార్తీక పురాణం చదువుకోవటం, లింగాష్టకము, బిల్వాష్టకము ఇవన్నీ చదువుకోవటం. తర్వాత అయితే గంగదీపం వదలాలని ఆలోచన అయితే వచ్చింది. అందుకని చెప్పేసి ఒక తాంబాలంలో నీళ్లు పోసి అక్కడే కొన్ని ఆకులు అయితే ఉన్నాయి, ఆకులను తెంపుకొచ్చుకొని తర్వాత పువ్వొత్తులు నూనె అయితే ఖచ్చితంగా తీసుకొస్తూ ఉంటాం కదా. అయితే అలా పువ్వొత్తులు నూనె అన్నింటినీ ముంచి ఆకులలో పెట్టి పసుపు కుంకుమ వేసేసి తాంబూలంలో నిండుగా నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు కుంకుమ గంధము బొట్లు అన్నీ పెట్టేసి అందరం కలిసి గంగ దీపాన్ని అయితే వదిలాము. అది వచ్చేసి టెంపుల్లో పెట్టకుండా బయట ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, అంటే చుక్కలు కనబడే ప్లేస్లో పెడితే బాగుంటుందని చెప్పేసి టెంపుల్కి ఎదురుగా అంటే ధ్వజస్తంభం దగ్గరలో పెట్టుకున్నాము. ఇప్పుడు ఇచ్చే హారతి అనేది రుద్రవత్తి. రుద్రవత్తిని కూడా ఏ విధంగా చేయాలనేది చూపించాను. ఇది మూడు వందల అరవై ఐదు పోగులతో కలిసి ఉంటుంది కాబట్టి ఈ హారతి అనేది శివుడికి చాలా ఇష్టమైనది. ఈ రుద్రవతితో ముఖ్యంగా శివరాత్రి రోజు కానీ ఏకాదశి రోజు కానీ అలాంటి పర్వదినాలలో మాత్రమే హారతి ఇస్తూ ఉంటాము. మంగళహారతి ఇచ్చుడు కంప్లీట్ అయిన తర్వాత దాంతో కూడా హారతి ఇచ్చాము. ఇది వచ్చేసి గంగదీపం కోసం అయితే ప్రిపేర్ చేసాము. దాంట్లో అన్ని పసుపు, కుంకుమ, అక్షంతలు, పూల రెక్కలు మా దగ్గర ఏవి ఉంటే వాటన్నింటినీ అందులో వేసేసి బయట చక్కగా అలికి ముగ్గు వేసాము. ముగ్గు వేసిన తర్వాత ఇక్కడ ఆ తాంబాలంనైతే ఉంచేసి చక్కగా అందరం దీపాలను అయితే వదిలాము. ప్రతి ఒక్కరూ ఇలాగే చేయాలని ఏమీ లేదు, ఇంకో రకంగా చేయాలని ఏమీ లేదు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు దేవుడికి సేవ చేసుకోవచ్చు. మనతో అయినది మనం చేసుకోవాలి. మరీ ఎక్కువగా చేసి స్ట్రెస్ అవ్వాల్సిన అవసరం లేదు. మన మనసుకి ఏదైతే చక్కగా మంచిగా అనిపిస్తుందో అది మాత్రం చేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్నగా దీపాలు మన ఇంటి ముందర తులసీమాత ఉంటుంది కదా, అక్కడ ఒక తాంబాలంలో నీళ్లు పోసుకున్న తర్వాత ఇలా దీపాలను రోజు సాయంత్రం అంటే ప్రదోష వేళలో ఈవినింగ్ టైంలో కూడా దీపాలను వదులుకోవచ్చు. టెంపుల్కే వెళ్ళాలి, టెంపుల్లోనే వదలాలని కూడా ఏమీ ఉండదు. మార్నింగ్ చుక్కలున్న టైంలో కానీ లేదంటే ఈవినింగ్ చుక్కలు వచ్చిన టైంలో కానీ ఇలా గంగ దీపం అనేది వదులుకోవాలి.
అయ్యయ్యో.
ఇలా గంగ దీపం అనేది మనం వదులుకున్నట్టయితే గంగలో దీపాన్ని వదిలినంత పుణ్యం అనేది మనకు వస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో పర్వదినాలలో ఖచ్చితంగా మా ఇంటి దగ్గర అయితే ఇలా గంగ దీపాన్ని వదులుతాము. ముఖ్యమైన రోజులు అంటే కార్తీక చతుర్దశి ఉంటుంది కదా, పౌర్ణమికి ఒక రోజు ముందే చతుర్దశి, అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు, ఇలాంటి పర్వదినాల్లో మాత్రమే సాయంత్రం పూట తులసిమాత దగ్గర నేనైతే దీపాలను వదులుకుంటూ ఉంటాను. ఇలా ముందుగా అయితే ఇది ప్రిపేర్ చేసుకోలేదు, అప్పటికప్పుడు ఆకులు తీసుకొచ్చి మేము జ్యోతులు చేసుకొచ్చిన తాంబూలం అయితే ఉంది కదా అని చెప్పేసి అందులో అంతా ప్రిపేర్ చేసుకొని ఇలా గంగ దీపాన్ని అయితే వదులుకున్నాము. దీనితో మొత్తం కంప్లీట్ అయ్యింది. తర్వాత ఈ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకరికొకరం పసుపు బొట్లు ఇచ్చుకొని అందరం ప్రసాదం అయితే పంచుకొని ఎవరింటికి వాళ్ళమైతే వెళ్ళిపోయాము. ఇది కార్తీక మాసం సోమవారం రోజు ఈవినింగ్ టైంలో మేము చేసుకున్న పూజ అయితే ఇలా చేసుకున్నాము. మార్నింగ్ కూడా నేను పూజ అయితే చేసుకున్నాను, దాన్ని ఇంకో వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఇది వీడియో అనేది ల్యాగ్ అయిపోతుంది కాబట్టి ఇక్కడికే స్టాప్ చేస్తున్నాను. నా పూజ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయాలి అలా చేయాలి పూజ అని ఏమీ రూల్ ఉండదు. మనసు ప్రశాంతతతో చిన్న ఒక పువ్వును పెట్టినా పత్రిని పెట్టినా దేవుడైతే స్వీకరిస్తాడు. కానీ మనతో అయింది మాత్రం మనం ఖచ్చితంగా చేసుకోవాలి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.